హలో అందరికీ, అందరికీ హ్యాపీ Ugadi. అందరూ బాగున్నారా? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నాము. అండ్ ఈరోజు Ugadi special ఏమేం చేసుకున్నామో చూసేయండి. Ugadi special Ugadi pachadi ఉండాల్సిందే కదా. అండ్ బెల్లం పరమన్నం అంటే నచ్చని వాళ్ళు ఉంటారా? ఛాన్సే లేదు కదా. స్వీట్స్ అంటే నచ్చని వాళ్ళు కూడా ఇష్టంగా తినేదే ఇది. And pulihora ever green recipe అనే చెప్పొచ్చు, చాలా యమ్మీగా ఉంటుంది. అండ్ లంచ్లోకి బగారా రైస్ చేశాను. ఎక్కువ స్పైసెస్ యూజ్ చేయకుండా చాలా సింపుల్గా చేశాను. అండ్ బగారా ఎక్కువ తినరు మా వారు, అందుకే ఆయన కోసం వైట్ రైస్ చేశాను. అండ్ చికెన్ కర్రీ తక్కువ గ్రేవీతో, థిక్ గ్రేవీతో చాలా యమ్మీగా చేశాను. అండ్ స్నాక్ లాగా రెస్టారెంట్ స్టైల్లో చికెన్ పకోడా చేశాను. అండ్ సింపుల్గా చారు చేశాను. అండ్ చల్ల చల్లని పెరుగు. అండ్ నా వీడియో మీకు నచ్చిందా? ఇంతవరకు నా వీడియోని స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. And ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలా? అండ్ ఈ Ugadi కి మీరేం స్పెషల్స్ చేసుకున్నారు? అండ్ ఈ Ugadi ని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేయండి. నా వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. And నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.